నమస్తే, welcome to Y news. Atreyapuram మండలంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు దంపతులు, మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు ఆచార్య దంపతులు దర్శించుకున్నారు. వీరికి ఆలయ ఈవో డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు ఘన స్వాగతం పలికారు. ఆలయ మర్యాదలతో స్వామివారి దర్శనానంతరం వేద పండితులు ఆశీర్వచనం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలను జ్ఞాపికగా ఫోటోను బహుకరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందన్, తమలంపూడి రామకృష్ణారెడ్డి, ఆత్రేయపురం మండల అధ్యక్షుడు యు వెంకటేశ్వరరావు, రాష్ట్ర యువ మోర్చా కార్యదర్శి కాలాబత్తుల చిన్నారి, రాష్ట్ర యువ మోర్చా అధికార ప్రతినిధి పాలూరి జయప్రకాష్ నారాయణ, వాడపల్లి బూత్ అధ్యక్షులు పడాల నాగేశ్వరరావు, నియోజకవర్గ convener Ainavilli Satyababu, state council member Shishta Kutumbarao, మాజీ అధ్యక్షులు నడింపల్లి సుబ్బరాజు, సంపతి కనకేశ్వరరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు మద్దంశెట్టి శ్రీనివాస్, పెన్నాడ చిన్న, బొర్ర ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి అనాదిగా ఈ దేవాలయానికి ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ మధ్యకాలంలో స్వామి ఇక్కడే ఉన్నట్లుగా రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఈ ఏడు ప్రదక్షిణాలు చేయడం, వారు అనుకున్న పనులన్నీ స్వామి చేత చేయించే విధంగా కార్యక్రమం జరుగుతున్న మూలంగా రోజు రోజుకి పోయిన వారం వెంకటేశ్వర స్వామి నక్షత్రం, ఆ రోజు కూడా ఇంకా విరివిగా జనాలు వచ్చారు. రాష్ట్రం వివిధ రంగాల్లో అభివృద్ధి చెందుతుంది, అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. వారిని ఈ రాష్ట్రాన్ని మరింత సుభిక్షంగా తీర్చిదిద్దాలని ఈవేళ మేము కోరుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.